TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
యేసుక్రీస్తు జన్మదినోత్సవ వేడుకలను అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలంలోని పడమటిపాలెం గ్రామానికి చెందిన యేసుక్రీస్తు సంఘం వారు మంగళవారం రాత్రి అత్యంత ఘనంగా నిర్వహించారు. చర్చ్ ఫాదర్ జాకోబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది గొల్ల జయప్రకాష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫాదర్ జాకోబు యేసుప్రభు జీవిత చరిత్రలను ముఖ్య ఘట్టాలను దైవజనులకు వివరించారు. అలాగే మానవ జీవిత పరమార్థాన్ని బోధించారు. న్యాయవాదిగా ఎంతోమంది నిరపరాధులను కాపాడడమే కాకుండా అంతర్వేది నుంచి కరవాక వరకు గల సముద్ర తీర ప్రాంతంలో సొసైటీ భూములను దళితులకు మాత్రమే దక్కేలా కోర్టు నుండి ఉత్తర్వులు వచ్చేలా చేసిన ముఖ్య అతిథి సీనియర్ న్యాయవాది గొల్ల జయప్రకాష్ బాబు సేవలను అభినందించి ఘనంగా సత్కరించారు. అనంతరం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిపి భక్తి గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో దైవజనులు పాల్గొన్నారు.
ఒక రౌడీ షీటర్గా అనేక కేసుల్లో రాజోలు కోర్టుకి తిరిగి చివరికి ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు.
కాలములో ఇంకను ఇంకను నీ మహిమ కొరకు వాడుకోండి మా తండ్రి. వారి ద్వారా నీ నామం ఘనపరచబడాలి, వారి ద్వారా నీ నామం హెచ్చించబడాలి. అనేకులు వారి ద్వారా మార్పు మా ప్రభా, మీరు మారుమూల ప్రాంతంలో ఉన్నప్పటికీ మీరు ఏర్పరచుకుని మా తండ్రి ఒక ఉన్నతమైనటువంటి మా ప్రభా విజయ హోదా కలిగి ప్రభు అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు మేలుకరంగా, అనేకులకు ప్రయోజనకరంగా నీ కుమారుడు మీరు ఈ కడవరి దినాలు నిలబెట్టినందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా.
కొంతమంది నేను ఇక్కడికి వస్తుంటే ఏంటి ఇంత రిమోట్ ఏరియాకి వస్తున్నారు, ఏమన్నా మీరు రాజకీయాల్లోకి వెళ్తున్నారా అని చెప్పేసి. దానికి నా దగ్గర సమాధానం లేదు. చాలాసార్లు రాజకీయాల్లోకి రమ్మన్న ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా నేను వాటి జోలికి వెళ్ళకుండా చాలా చాలా తప్పించుకుంటున్నాను. నేను వాళ్ళు ఒకటే చెప్పాను, రాజకీయాల్లో రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. చట్టసభల్లోకి వెళ్ళవలసిన వాళ్ళు చట్టాలను తెలుసుకోవాలి, చట్టాల ఎడల వాళ్ళకి అవగాహన కావాలి. ఈనాడు అదేవిధంగా హక్కులు ఏంటో తెలియాలి, హక్కుల్ని కాపాడే కెపాసిటీ వాళ్ళకు ఉండాలి, అప్పుడే రాజకీయాల్లోకి వెళ్ళాలి. అలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితులు ఇప్పుడు లేవు. ఈ పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి రావడం అంటే నాకు ఇంకా అనుమానంగానే ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దయచేసి నేను రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు, కానీ ఈ పరిస్థితుల్లో మీరు చూపించేటువంటి ఆదరాభిమానాలకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. ఇంత రిమోట్ ఏరియాలో దేవుడు ఇంతమందిని ఇలా బ్లెస్ చేసి ఈ రకంగా అభివృద్ధి చేస్తున్నాడంటే నేను చూసుకుంటూ వచ్చాను. చాలా చాలా రోజులైంది నేను ఈ లోపలికి వచ్చి ఇది చూసుకుంటూ వచ్చాను నేను.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.